అందరికీ నమస్కారం. సో మీ అందరికీ తెలుసు, ఐపీఎల్ నడుస్తూ ఉంది. సో ఐపీఎల్ మీద రకరకాల బెట్టింగ్ కూడా చాలామంది వేస్తుంటారు. సో ఇంతకుముందు ఈ బెట్టింగ్ అంతా క్యాష్తో వేసేవారు, ఏదో చాలా ఫోన్స్ పెట్టుకొని ఒక చోట గ్యాదర్ అయ్యి అక్కడ బెట్టింగ్ చేసేవారు. ఇప్పుడు ఈ అంతా ఆన్లైన్ అయిపోయింది. రకరకాల యాప్స్ మార్కెట్లోకి వచ్చాయి. అది డౌన్లోడ్ చేసి ఎవరైనా ఎక్కడైనా బెట్టింగ్ చేయొచ్చు. సో అదే క్రమంలో మనం కూడా ఆ, మన జిల్లాలో ఆన్లైన్ బెట్టింగ్ మీద ఆ, నిఘా పెట్టడం జరిగింది. సో నిన్న మనకి వచ్చిన రిలయబుల్ ఇన్ఫర్మేషన్ మీద బొబ్బిలి ఎస్ఐ గారు ఒక చోట వెళ్ళి రేడ్ చేయడం జరిగింది. అక్కడ ముగ్గురు ఈ క్రికెట్ బ్యాటింగ్ చేస్తూ పట్టుబడ్డారు. సో ఫర్దర్ వాళ్ళను అక్కడ కస్టడీలోకి తీసుకొని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తే, ఫర్దర్ ఇంటరోగేషన్ చేస్తే మనకి ఒక పెద్ద నెట్వర్క్, ఆన్లైన్ బెట్టింగ్ సంబంధించి ఒక పెద్ద నెట్వర్క్ మనకి పట్టుబడింది. సో ఇది ఒక ముసిరిపల్లి దివాకర్ అనే అతను పార్వతీపురం మన్యంలో ఉంటాడు. ఆ దివాకర్ అనే అతను ఏడాదిన్నర క్రితం ఆ, ఒక ఈ Radhe exchange app, Radhe exchange I P L betting app సంబంధించి ఒక అడ్మిన్ అకౌంట్ అతను తీసుకున్నాడు. ఫస్ట్ అతను కూడా బెట్టింగ్ చేసేవాడు. చేస్తూ చేస్తూ ఈ అడ్మిన్ అకౌంట్ ఒకటి ఏడాదిన్నర క్రితం తీసుకున్నాడు. దాని తర్వాత అతను మన విజయనగరం జిల్లా, అదేవిధంగా పార్వతీపురం జిల్లాలో ఏరియాలు డివైడ్ చేసి కొంతమంది ఏజెంట్స్ను అతని కింద పనిచేసే వాళ్ళను రిక్రూట్ చేసి వాళ్ళను ఏరియాలు డివైడ్ చేసి వాళ్ళను పెట్టడం జరిగింది. సో ఈ దివాకర్ అనే అతను పార్వతీపురం మన్యము, విజయనగరము, అదేవిధంగా వైజాగ్లో కూడా ఈ రాధే ఎక్స్చేంజ్ యాప్ సంబంధించి అంతా బెట్టింగ్ సంబంధించి హెడ్. సో ఇతను బెంగళూరు వెళ్ళి బెంగళూరులో ఒక నిరంజన్ రెడ్డి అని అతని దగ్గర నుంచి ఈ అడ్మిన్ ఐడి తీసుకున్నాడు. ఈ రాధే ఎక్స్చేంజ్ యాప్ అనే ఆ నిరంజన్ రెడ్డి అతను అనే అతను అతనికి ఇవ్వడం జరిగింది. అతను ఇక్కడికి వచ్చి వీళ్ళనంతా నెట్వర్క్ రెండు జిల్లాల్లో ఒక నెట్వర్క్ ఏర్పాటు చేసి వాళ్ళతో చాలా మందితో వాళ్ళ ద్వారా బెట్టింగ్ చేపిస్తుంటారు. మనం ఇప్పటి వరకు ఇన్వెస్టిగేషన్ పరంగా ఆల్మోస్ట్ రెండు వందల మంది, దగ్గర దగ్గర రెండు వందల మంది వాళ్ళ దగ్గర బెట్టింగ్ చేస్తున్నారు. సో దానికి సంబంధించి అంబటి రామ్మోహన్ బలిజాపేట ఏరియా చూసేవాడు, మహంతి గణేష్ బొబ్బిలి ఏరియా చూసేవాడు, సామిరెడ్డి వాసు బొబ్బిలి ఏరియా చూసేవాడు, మోహన్ రావు అనే అతను రాంభద్రాపురం, తమ్మినాయుడు రాంభద్రాపురం, పైడిరాజు సాలూరు, తాటి శంకర్రావు గజపతి నగరం. వీళ్ళంతా వాడి కింద పనిచేస్తున్న ఏజెంట్స్. సో ఎవరైనా బెట్టింగ్ చేస్తే ఈ ఏజెంట్స్కి కొంత ప్రాఫిట్ వెళ్తుంది, ఆ దివాకర్ అనే అతనికి కొంత ప్రాఫిట్ వెళ్తుంది, పైన ఎవరైతే వాళ్ళకి యాప్ ఇచ్చారో వాళ్ళకి కొంత ప్రాఫిట్ వెళ్తుంది. సో ప్రతి ఒక బెట్టింగ్కి వాళ్ళకి ఏజెంట్స్కి త్రీ పర్సెంట్ కమిషన్ వస్తుంది, దివాకర్ అనే అతనికి ఫైవ్ పర్సెంట్ కమిషన్ వస్తుంది. అదేవిధంగా ఎవరైనా ఈ బెట్టింగ్ చేస్తే చేసి ఓడిపోతే ఆ డబ్బు fifty fifty percent fifty percent దివాకర్కి, fifty percent ఎవరైతే ఈ ఏజెంట్గా పనిచేశాడో వాళ్ళకి వెళ్ళేది. సో ప్రతి వాళ్ళు ఏడాదిన్నర నుంచి ఇదంతా పని చేస్తున్నారు. వాళ్ళు లాస్ట్ సీజన్ కూడా లక్షల్లో సంపాదించారు. సో వాళ్ళను వాళ్ళ అంతా సెర్చ్ చేస్తే మొత్తం ఫోర్టీన్ ల్యాక్స్ క్యాష్, ఒక బండి, ఒక laptop and thirteen mobile phones వాళ్ళ దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది. సో మొత్తం ఇలెవెన్ మెంబర్స్ను మనం అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో కింగ్ పిన్ దివాకర్ అనే అతను, పార్వతీపురం అతను, తర్వాత సెవెన్ మెంబర్స్ ఏజెంట్స్ని అరెస్ట్ చేయడం జరిగింది అండ్ ముగ్గురు ఎవరైతే బెట్టింగ్ చేస్తున్నారో వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో మనం కేసు రిజిస్టర్ చేసేటప్పుడు ఆర్గనైజ్డ్ క్రైమ్ సెక్షన్ కూడా పెట్టాము. సో కొత్త బిఎన్ఎస్ కింద వీళ్ళు ఆర్గనైజ్డ్ మేనర్లో చాలా మందితో బెట్టింగ్ చేయించి వాళ్ళను మోసం చేస్తున్నారు, వాళ్ళని చీట్ చేస్తున్నారు. అందుకని వాళ్ళ మీద section triple one of B N S కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా చీటింగ్ అంటే ఇంతకుముందు ఫోర్ ట్వంటీ ఐపీసీ ఉండేది, ఇప్పుడు three hundred and eighteen clause four B N S పెట్టడం జరిగింది. సో ఈరోజు వీళ్ళందరినీ అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాము. ఇంకా కూడా ఈ కేసులో ఫర్దర్ ఈ ఎవరి నుంచి వాళ్ళు యాప్ తీసుకున్నారు, ఇంకా కొంతమంది ఏజెంట్స్ మనకి అబ్స్కాండింగ్లో ఉన్నారు. పార్వతీపురం సంబంధించి ఒక ఏజెంట్ సంతోష్ అనే అతను అతను అబ్స్కాండింగ్లో ఉన్నాడు. అదేవిధంగా కార్తిక్ నవీన్ అనే అతను కూడా వైజాగ్ సంబంధించిన వాళ్ళు, వాళ్ళు కూడా ఇంకా అబ్స్కాండింగ్లో ఉన్నారు. అదేవిధంగా బెంగళూరు నుంచి నిరంజన్ రెడ్డి అనే అతను కూడా ఇంకా మనం అరెస్ట్ చేయాల్సి ఉంది. సో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేస్తాము, మిగతా వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో ప్రజలకి మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇట్లాంటి బెట్టింగ్ యాప్స్లో దయచేసి మీ డబ్బు పోగొట్టుకోకండి. ఇట్లాంటి బెట్టింగ్ యాప్స్ మీకు ప్రలోభంలో పెట్టి మీ హార్డ్ ఎర్న్డ్ మనీ మీరు పోగొట్టుకుంటారు. మీరు బెట్టింగ్ చేస్తే దాంట్లో నైంటీ పర్సెంట్ మీరు ఓడిపోతారు, పది పర్సెంట్ ఛాన్స్లు మీరు ఏమైనా గెలుస్తారని ఉంటాయి. ఇవన్నీ betting apps they are designed to make you lose. మీరు బెట్టింగ్ చేస్తే ఖచ్చితంగా దాంట్లో మీరు సంపాదించేది ఉండదు. ఏదైతే మీరు పెడతారో అది ఏదో విధంగా ఎవరైతే యాప్ రన్ చేస్తున్నారో, ఎవరైతే ఏజెంట్స్ ఉన్నారో, ఎవరైతే ఈ కింగ్ పిన్స్ ఉన్నారో వాళ్ళ జేబులోకి పోతుంది. సో ఏదైనా ఆశ పడి ఏదో మేము సంపాదించుకుంటాము బెట్టింగ్ చేసి, అది అట్లాంటి తప్పులు చేయకండి. సో అందరికీ మీ ద్వారా, మీడియా ద్వారా ఈ విజ్ఞప్తి చేస్తున్నాము. అండ్ ఈ రాధే ఎక్స్చేంజ్ యాప్ ఈ మధ్య చాలా పాపులర్ అయింది. రాధే ఎక్స్చేంజ్ యాప్లో చాలా మంది బెట్టింగ్ చేస్తున్నారు. సో ఈ దయచేసి ఈ రాధే ఎక్స్చేంజ్ యాప్ వాడుకోకండి అండ్ ఇట్లాంటి దాంతో దూరంగా ఉండండి అని మీ ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. సో ఈ మంచి కేసు డిటెక్ట్ చేసిన, మంచి పని చేసిన బొబ్బిలి డిఎస్పి గారి ఆధ్వర్యంలో ఈ అంతా టీమ్ పని చేయడం జరిగింది. సో బొబ్బిలి డిఎస్పి గారికి, అదేవిధంగా బొబ్బిలి టౌన్ ఇన్స్పెక్టర్ గారికి, ఆ, బొబ్బిలి టౌన్ ఎస్ఐ ఆ, రమేష్ అండ్ వాళ్ళ టీం చాలా బాగా పని చేశారు, మంచి పని చేశారు. వాళ్ళందరినీ సర్టిఫికేట్స్ ఇచ్చి అభినందిస్తున్నాం. Thank you.